తెలంగాణ పార్లమెంట్ రిజల్ట్ చాలా ఆసక్తి రేపుతున్నాయి. ప్రధానంగా రేవంత్కు చాలా ప్రెస్టేజ్గా మారిన, సీఎం రేవంత్కు చాలా ప్రెస్టేజ్గా మారిన మహబూబ్నగర్ పార్లమెంటు congress చేజారిపోయే పరిస్థితి ఉందా అంటే ప్రస్తుతానికి ఉందే అని చెప్పాలి. ఎర్లీ ట్రెండ్స్ బట్టి చూసినట్లయితే అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డికే అరుణ లీడ్ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పాటు రేవంత్కు మరో ప్రతిష్టాత్మకంగా ట్రీట్ చేసే మల్కాజ్గిరి పార్లమెంట్ కూడా ఈసారి చేజారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ మాజీ మంత్రి ఈటల రాజేందర్, చాలా bjpలో చాలా కీలకమైన నేత ఈటల రాజేందర్ లీడ్ భారీగా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈటల రాజేందర్ విజయం లాంఛనమే అన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక తెలంగాణలో మిగతా పార్లమెంటు స్థానాలతో పోలిస్తే మెజారిటీ పార్లమెంటు స్థానాలు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎర్లీ ట్రెండ్స్ చూసినట్లయితే తొమ్మిది పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీకి లీడ్ వచ్చే లీడ్ కనిపిస్తుంది. congressకి కేవలం ఆరు పార్లమెంటు స్థానాలు మాత్రమే లీడ్ కనిపిస్తుంది. యథావిధిగా mim మహబూబ్నా హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో mim లీడ్ కనిపిస్తుంది. ఈ ఈ పరిస్థితులు చూసినట్లయితే ప్రస్తుత ట్రెండ్ ప్రకారం ఫైనల్ రిజల్ట్ ఉంటే congressకు చాలా క్లిష్టమైన పరిస్థితి మనం చూడబోతున్నాం.